వినిపిస్తుందా కరెక్ట్ గా వాయిస్ లేకపోతే ఏంటమ్మా పొద్దున్న నీతో మాట్లాడదాం ఫోన్ చేస్తే పిల్లల్ని స్కూల్ పంపించే టైం అయింది మళ్ళీ చేస్తా అన్నాను మధ్యాహ్నం లంచ్ టైం లో ఫోన్ చేస్తే ఆయన లంచ్ వచ్చే టైం అయింది మళ్ళీ మాట్లాడతా అన్నాను సరే ఈవినింగ్ ఫోన్ చేస్తే పిల్లలు ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చారు వాళ్ళకి ఏమైనా స్నాక్స్ పెట్టేసి చేస్తా అన్నాను మరి నైట్ అరిసిపోయాను నానా రేపు మాట్లాడతా అన్నా అంతే కదా దానికే ఇంత కోపమా మీకు పోనీ చేసావా అయ్యో నానా చేద్దామనే అనుకున్నాను కుదర్లేదు నానా మేము ఫోన్ చేసినా కూడా మాట్లాడినంత కుదరని పని ఏముందమ్మా ఏదో ఒక పని సరిపోయింది కదా నానా అబ్బా నాన్న రేపటి నుంచి అలారం పెట్టుకుని మరీ కాల్ చేస్తాను సరేనా కోపం తగ్గిందా ఇంతకి అమ్మ ఎందుకు రాలేదు నాకేమైనా పంపించిందా ప్రతిసారి వచ్చినప్పుడు నాకేమైనా తీసుకొస్తారు కదా అలా నేను తీసుకొచ్చారా మరి తినడానికి ఏంటో నాన్న రోజు కాల్ చేద్దాం అనుకుంటాను అస్సలు కుదరదు ఏదో పని సరిపోయింది పిల్లలకు కుదిరితే ఈయన కుదరదు ఈయ పిల్లలు పిల్ల కురదు సెలవిచ్చారు అలానే సరిపోతుంది ఇంకా అమ్మాయి ఏం మర్చిపోతుందన్నా అసలే తనకి వాళ్ళ నాన్నంటే ప్రాణం వాళ్ళ నాన్న చివరిచొప్పు కూడా చూడలేకపోయింది అలా ఎలా మర్చిపోతుంది అనుకుంటున్నావు ఏ ఆడపిల్ల అయినా అలా మర్చిపోగలదా వాళ్ళ నాన్న అమ్మ పిలిచినప్పుడు ఒక్కసారి నేను వెళ్ళి రావచ్చు కదా పెళ్ళైన ఆడపిల్లకి బాధ్యతలు ఎలా ఉంటాయో మీకు తెలుసు కదా అన్నా మీరంటే నాకు ఎంత ప్రేమో తెలుసు కదా నాన్న మీకు ఎందుకు నాన్న మీరే అడిగితే నేను ఎలా ఉంటాను నాన్న ప్లీజ్ నాన్న అమ్మని కొట్టి తీసుకురండి నాన్న ఏ ఆడపిల్లకైనా వాళ్ళ నాన్నే మొదటి హీరో అండి అటువంటి నానే లేడని తెలిస్తే ఏ ఆడపిల్ల తట్టుకోలేదండి కొండంత అండ ఉండే నాన్న లేడంటే ఏ ఆడపిల్ల అయినా సరే ఇలాగే ఏడుస్తూ ఉంటుంది ఎన్నిసార్లు వాళ్ళని కలవాలనుకున్న బాధ్యతలు తన కాళ్ళని అలా చుట్టేశాయన్నమాట ఇందులో మనం ఎవ్వరినీ తప్పు పట్టడం లేదండి కాలంతో పాటు మనం కూడా పరుగులు తీస్తూ ఉన్నాము బంధాలని బంధుత్వాలని ఇదిగో ఇలా అప్పుడప్పుడు వదిలేస్తూ ఉన్నాము ఒక్కటి మాత్రం నిజమండి గడిచిపోయిన కాలం తిరిగి రాదు కాబట్టి ఉన్న ప్రతి క్షణాన్ని మనం అందరికీ పంచేలా ఉండాలి అందులో మీరు కూడా ఆనందంగా ఉండాలి నమస్తే